నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆ వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అసలు లైక్ చేయట్లేదు చాలామంది. రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిన్న కోమలి నలుగు ఫంక్షన్కి వెళ్ళాం కదా, అదే హల్దీ ఫంక్షన్కి. తర్వాత అటు నుంచి వచ్చాక రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళాను అనుకోండి, ఆ వీడియో రేపు పెడతాను. అత్యంతలు వేసేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి వచ్చానండి. అంటే ఇంకా అంతసేపు అక్కడ ఏముంటాంలే అనేసి. అయితే ఇక్కడికి వచ్చేసరికి చిన్నవి చేపలు పడుతున్నారు. అంటే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, బెత్తులు అంటారు, మరి వేరే వాళ్ళు ఏమంటారో తెలీదు. అది మా చెల్లెల అబ్బాయే, వాడు పడుతున్నంటే సరే చూద్దాము ఎలా పడుతున్నారా అనేసి నేను ఎప్పుడు చూడలేదండి. అయితే చూద్దామని కొంచెం వీడియో తీసాను అనమాట. అయితే ఎక్కువ పడితే ఇద్దామనుకున్నారు, కానీ నా బ్యాడ్ లక్ దాంట్లోకి నేను ఇంకా అవ్వదులేరా, నేను ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకెళ్తానులే అన్నాను. పడలేదు కూడా, కొంచెం కొంచెమే పడ్డాయి. ఇంకో విషయం ఏంటంటే చెప్పాల్సింది, నేను ప్రతి వీడియో చూసి లైక్ చేస్తున్నానండి, కామెంట్ పెడుతున్నాను. ఆ కామెంట్ ఎందుకో ఆ బాక్స్లో ఉండట్లేదు. అది చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ అంటే వీడియో వేరే వీడియోలో ఇలా చెప్తే బాగోదేమో అనే ఉద్దేశంతో చెప్పలేదు. ఆ బాక్స్లో ఉండటం మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూస్తున్నాను, చూసినప్పుడు కామెంట్ ఉండట్లేదు. లైక్ అయితే ఉంటుంది, కామెంట్ ఉండట్లేదు. సరే ఇంక నేను నాకు రిప్లై ఇచ్చిన దాంట్లోనన్నా పెడుతున్నాను, లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో కన్నా వెళ్ళి కామెంట్ పెడుతున్నానండి. మరి అక్కడైతే ఉంటున్నాయి, మరి ఇక్కడ ఉండట్లేదు. ఎందువల్ల అలా జరుగుతుందో ఇంచుమించు నాకు పదిహేను రోజుల నుంచి అలా జరుగుతుంది. సరే ఇంకా నేనైతే చాలామందికే సపోర్ట్ చేస్తున్నాను, నమ్మితే నమ్మొచ్చు. ఎందుకంటే నాకు అబద్ధం చెప్పడం ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కంపల్సరీ నేను అస్సలు మర్చిపోనండి, తప్పనిసరిగా నేను సపోర్ట్ చేస్తాను. ఒకవేళ నాకు చేయలేని వాళ్ళు కూడా కొంతమంది అంటే తక్కువ యూస్ ఉన్న వాళ్ళు కూడా నేను సపోర్ట్ చేయడానికే చూస్తాను. అది ఇంకా అలాగా అంటే చెప్పాలి కదా ఇలా జరిగిందని మీకు తెలియ తెలియాలని చెప్తున్నానండి. ఇంకా ఇవన్నీ తీసాక అక్కడి నుంచి మళ్ళీ నేను చూసి ఇంకా బయలుదేరి రెడీ అయిపోయానండి. మా చెల్లి ఏం చేసిందంటే, తను ఇరవై మూడో తారీఖున రావాల్సింది. అసలు ఈ వీడియో వచ్చి ఇరవై రెండో తారీఖున వీడియో అండి ఇది. అంటే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఆ మధ్య పాన్ కార్డు రాలేదని నేను పది రోజులు గ్యాప్ ఇచ్చేసాను కదా, అప్పుడు అన్నమాట ఇవన్నీని. అప్పుడు వీడియోలే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి.
చాలామంది లైవ్లో కూడా వెళ్ళి సపోర్ట్ చేసినప్పుడు చెప్తున్నానండి ప్రాబ్లం ఇలా ఉందనేసి. వాళ్ళు కొంతమందికి తెలుసు, వాళ్ళైతే కంపల్సరీ ఇంకా నేను చెప్పవసరం లేకుండానే నాకు నేను చూ అంటే వాళ్ళు కామెంట్ వెళ్ళినా వెళ్ళకపోయినా నా వీడియోస్ అయితే కంపల్సరీ వాచ్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ చిన్న చేపలు పడ్డాయి కదా, అయ్యే పడ్డాయి. చెల్లి వచ్చిందండి. అదే మొన్నటి వీడియోలోని రాఖీ కట్టాడని బాబు చెప్పాను కదండి, అన్నమాట నలుగురు అక్క చెల్లెల్లో ఇది రెండోది. అయితే ఇది ఇరవై మూడో తారీఖున రావాల్సింది, నేను ఉన్నానని తెలిసేపాటికి ఇరవై రెండుకే వచ్చిందంట. నైట్ ఉండను వెళ్ళిపోతానని చెప్పాను కదా, అందుకని నీకోసమే వచ్చానక్క అని చెప్తుంది, మాట్లాడుతుంది అనమాట. ఒకరోజు ముందు వచ్చానక్క, రేపు బర్త్డే కదా చిన్నపిల్లది అనేసి వచ్చాను. అంటే మేనగోళ్ళదండి, తమ్ముడు కూతురండి. అంటే నాకు కూడా చిన్నాన్న కొడుకే కదా వాళ్ళ నాన్న, ఇంకా అందుకని ఇంకా బర్త్డే కానీ వచ్చి ముందు రోజు వచ్చిందనమాట.
తప్పు నోట్లో పెట్టుకోకూడదు.
నీకు రేపు బర్త్డే కదా, హ్యాపీ బర్త్డేనా? Happy birthday,
సరిగ్గా నుంచో.
happy birthday to you.
పెద్దమ్మ.
చెల్లేమో ఉండక్క ఇంకొక రోజు అంటుంది, కుదరదురా ఇంకో పెళ్ళి ఉందని చెప్పాను. ఇంక నాయనమ్మకి చెప్పేసి వద్దామని వెళ్ళాను. ఎప్పటి నుంచో అన్నం తినమంటుందండి, ఇంకా నాయనమ్మ కోరిక కూడా తీర్చేద్దామని అన్నం తినేసాను.
నా బియ్యం ఎర్ర బియ్యం ఉన్నావు.
ఏ బియ్యం అయితే ఏమైందిలేమా, నువ్వు ఎప్పుడు వచ్చినా తింటలేదు తింటలేదు అంటున్నావని కొంచెమే కొద్దిగా ఒక ఇడ్లీ పెట్టినట్టు పెట్టు అంతే చాలు.
అది అది కాదుగా ఇంకా చాలా
చాలు చాలు
చేప రెండు చేపలు ఉంటే వేసిన వచ్చి దోసకాయ ఎంత చూడు పట్టుకో.
చాలులే.
చాలా
దోసకాయ కూర వండిందంటండి. నిజంగా మా సొంత నానమ్మ చిన్నప్పుడే చనిపోయింది. నానమ్మ ప్రేమ అంటే నాకు తెలియదు కానీ ఈ నానమ్మ అంత ప్రేమగా చూస్తుంటే నా సొంత నానమ్మేనండి.
మరి సాగు ఎప్పుడు సాగు
ఇంకా అయితే ఎప్పుడు వచ్చినా తినవు తినవు అంటుంది.
వచ్చే నెలలో.
నేను అసలు నైట్ అన్నం తింటలేదు, కానీ ఇంక నానమ్మ
వచ్చే నెలలోనా?
ఆ.
కోసం ఇంకా కొంచెం పెట్టమని తింటున్నానండి. చూడండి చెయ్యి కూడా నేను లేకుండా దగ్గర తీసుకొచ్చి కడిగేస్తుంది. నిజంగా నానమ్మలో అమ్మమ్మలో ప్రేమలో చాలా ఇదిగా ఉంటుంది కదా. అంటే మా నానమ్మ చిన్నప్పుడే చనిపోయిందిలేండి. నాకు అప్పటికి నాకు రెండు సంవత్సరాలు అంట. మా నానమ్మ ఎత్తుకున్నది ఎత్తుకునేది అని చెప్పింది మా అమ్మ. అంటే నాకు పెద్ద గుర్తులేదు కానీ ఇంకా సరే ఇంకా అక్కడ భోంచేసి మా నాన్నమ్మ దగ్గర నుంచి మా పిన్నాళ్ళకి కూడా చెప్పేసి అందరికీ చెల్లెళ్ళకి ఇంకా వెళ్ళిపోదాం బ్యాగ్తో రెడీగాని వచ్చానండి. వీళ్ళందరూ పిన్నాళ్ళు, అదిగోండి అక్క కొడుకు, తర్వాత కోళ్ళు, వీళ్ళందరూ బయట కూర్చున్నారు. ఇంకా వాళ్ళందరితో మాట్లాడాలి, నా మీద జోకులు వేస్తున్నారు, మాట్లాడితే వీడియో తీసేస్తున్నావే మమ్మల్ని అనేసి ఆడు అడుగుతున్నాడండి మా అబ్బాయి. తీస్తాను రా, నా నా కుటుంబం కదా అని చెప్తున్నాను.
ఇంకా వాళ్ళతో మాట్లాడేసి వెళ్ళిపోతున్నానండి. పెళ్ళికి వెళ్ళాలి కదా, కోమలి పెళ్ళికి. ఎంత బాగుందో.
మెత్తగా తొళ్ళ పెట్టి
మళ్ళీ మా కోళ్ళేమో చీపుది కట్టుకుంటావా అంటుంది చూడండి.
కొత్త
నిన్నే చెప్ ఎవరు
పిల్లోడు బళ్ళోకి వెళ్తలేదమ్మా.
మరి వెళ్ళి పంపించు, నువ్వు స్కూల్ తీసుకెళ్ళి అప్పచెప్పే.
అబ్బో ఎన్నిసార్లు?
ఎన్నిసార్లు అమ్మ అత్త చెప్పేది? ఎన్నిసార్లు?
ఒకసారి హెడ్ మాస్టర్కి చెప్పు.
ఇక్కడ ఇక్కడ జాయిన్ చేసి ఇక్కడ వెళ్తలేదని సెంటర్లో చేర్చింది.
అబ్బో మరి
బాబాయ్ ఈ రోజుల్లో టెన్త్ లేనిది ఏమీ లేదు.
కాదు, సెంటర్లో చేర్చింది. అక్కడ కూడా వెళ్తున్నా ఆడిపోవాలా, వాళ్ళ అమ్మ దెబ్బలు తింటున్నాడు మేస్టార్లు.
తింటుంది, వాళ్ళు తిడుతున్నారు అక్కడ.
ఆ పిల్లలు కొడుతున్నారు పెద్ద.
మా కోడల్ని చీర బాగుందంటే ఇలాంటి చీప్ చీరలు నువ్వు కడతావా అని అడుగుతుందండి. నిజంగా వాళ్ళు అలా అనుకుంటారు కానీ నేను చాలా తక్కువ రేట్లు చీరలు కడతానండి. మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఏమో స్కూల్కి వెళ్ళట్లేదంటే అదే చెప్తున్నారు. ఇంకా అవన్నీ మాట్లాడేసి ఇంక నేను మా చెల్లికి కూడా చెప్పేసి బయలుదేరిపోతున్నానండి. కోమలి పెళ్ళిలో కలుద్దాము. ఇంక బయలుదేరే ముందు ఇంక తమ్ముడిని తీసుకొని ఇంకా పెళ్ళికి వెళ్ళి అటు నుంచి అటు మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోతాను. ఇంతేనండి ఈ వీడియో. ఉంటానండి, బాయ్.